నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. తన పట్ల అభిమానం చూపించి అండగా ఉండి ఓట్లు వేసి గెలిపించిన టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అండగా ఉంటానని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి అన్నారు. ఆయన తన స్వగృహం వద్ద ఏర్పాటు చేసిన మార్కాపురం మండల పట్టణ టీడీపీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు. ఎన్నికల్లో మీరు చూపించిన తెగువ, మీరు చూపించిన స్ఫూర్తి చాలా అద్భుతంగా ఉందంటూ కొనియాడారు. గతంలో కూడా ఇలానే చేసి ఉంటే ఎమ్మెల్యేగా ఉండేవారు అంటూ ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. సమావేశంలో నాయకులు కందుల రామిరెడ్డి, ఒకలగడ మల్లికార్జున, తలపుల సత్యనారాయణ, మౌలాలి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికకు ఇప్పుడు ఎన్నికకు ఉన్న తేడా ఏంటి? ఇప్పుడు ఏ రకంగా పనిచేశాం, అప్పుడు ఏ రకంగా పనిచేశాం, అంతకుముందు మన ఊర్లో ఏం పనిచేశాం, నీ ఊర్లో నువ్వు పెన్షన్ ఇప్పించిన వారితో కూడా నువ్వు ఓటేపిలేని పరిస్థితిలో ఆ రోజు ఎందుకున్నావు, ఈ రోజు ఎందుకు ఏ రకంగా కష్టంతో పనిచేశావు, ఇవన్నీ నువ్వు ఆలోచన చేసుకుంటావు. మార్కాపూర్ టౌన్ లో ఉండేది 58 బూతులే. ఈడేం 200 150 బూతులు అన్నా ఉంటే సరే 150 బూతులు ఏడు ఉన్నాయి, ఆరు ఉండేది బయట 100 బూతులే అనుకోవచ్చు. మిగిలిన 200 బూతులు ఉండేది బయట పల్లెటూర్లలో. మరి పల్లెటూర్లలో ఉన్నప్పుడు పల్లెటూరులో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీరు సాటిస్ఫాక్షన్ లెవెల్స్ పెంచుకోకపోతే మళ్ళా భవిష్యత్తులో నష్టపోతాం. నేను అందుకనే మీ అందరికీ మనవి చేసేది, ప్రతి ఒక్కరం కష్టపడ్డాం. ఈ 5 సంవత్సరాలు కష్టమేంటో చూసాం. ఈ 5 సంవత్సరాల్లో అవతల వాడు పెట్టే ఇబ్బందులు ఇట్లా ఉంటాయా, ఇంత దుర్మార్గంగా ఉంటాయా అని కళ్ళారా చూసాం. గంజి తిన్నాం, గంజి తాగాం, సంగడి తిన్నాం, ఊరూరు పొలాలు పట్టుకొని గట్లు పట్టుకొని తిరిగాం. ప్రతి దాంట్లో నాతోటి చేదోడు వాదోడుగా ఉండి కష్టంలో పాలు పంచుకున్నారు. కష్టం అంటే ఏంటో చూశారు, ఇబ్బందులు అంటే ఏంటో మీరు కూడా చూశారు. నేను కూడా నా జీవితంలో ఏ రోజు చూడని ఇబ్బందులు నేను చూశాను, ఎన్నో రకాల కష్టాలు అనుభవించాను. అటువంటి కష్టాల్లో ఉన్నటువంటి నన్ను మీరు ఎంతో ప్రోత్సాహించి మేము నీ అనుకుంటామన్నాను ముందుండి నడిపించు అని చెప్పి నన్ను అనునిత్యం మీరు పుష్ చేస్తూ నెట్టుకుంటూ ఈ యొక్క ప్రయాణం సాగించాం. ఈ సాగిన ఈ ప్రయాణం ఫలితమే ఈ రోజు మనందరం సాధించిన ఈ విజయం. ఈ విజయం మనకు చిరకాలం నిలబడాలి, నిలబడగలదు. ఎందుకంటే చాలా మంది అంటారు, నువ్వు మా పార్టీలో ఉంటే నిన్ను ఓడించే మొగోడు లేడని. అంటే మన పార్టీలో మొగోళ్ళు కాదా? మన పార్టీ వాళ్ళకి ఏమైనా తేడా ఇది ఉందా? ఎందుకు జరుగుతుంది? నేనేమన్నా ఎవరికన్నా అన్యాయం చేస్తున్నానా, లేదంటే ఎవరి కడుపన్నా కొడుతున్నానా, లేదంటే ఎవరినైనా ఇబ్బంది పెడుతున్నానా, ఎవరినన్నా నష్టపరుస్తున్నానా?
అందరికీ అడిగిన వాడందరికీ పనిచేశాం. నేను గతంలో చెప్పాను, కానీ మీరు నాకు ఒక మచ్చ చేశారు. నారాయణ రెడ్డి రెడ్డి గారి దగ్గర తీసుకుంటాడు, వాళ్ళని తీసుకుంటాడు, వీళ్ళని తీసుకుంటాడు అని ఈ రకంగా గతంలో మచ్చలేశారు. ఆ రోజు నేను పార్టీ ఆదేశిస్తేనే తీసుకున్నాను, పార్టీ వైసీపీ పార్టీ వాళ్ళని తీసుకోవాల్సిందే కండిషన్ పెడితేనే తీసుకున్నాను అనే విషయం మీరు గ్రహించలేకపోతా ఉన్నారు. కానీ మీరు బయట మాట్లాడుతూ ఉన్నారు, నారాయణ రెడ్డి అంటాడు, ఇటు అంటాడు. అట్లా నేను ఎలక్షన్ చేయలేదా మీరు? అందుకనే నేను చెప్పేది, మనం ఏది మాట్లాడినా, ఎక్కడ తొందరపడి మాట్లాడినా, ఎక్కడ ఏది జరుగుతున్నా నష్టపోయేది అంతిమంగా పార్టీ. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా, మనం కంట్రోల్లో ఉందాం, కంట్రోల్గా పనిచేసుకుందాం. మన పార్టీకి మనకు అన్యాయం చేసిన వాడిని ఎవరిని విస్మరించద్దు, ఎవరిని వదిలిపెట్టద్దు. అవతల పార్టీ వాడి జోలికి మన పని లేదు. మన దగ్గర వచ్చి మన లబ్ధి పొంది, మన ద్వారా లబ్ధి పొంది మనకు అన్యాయం చేసినటువంటి వాళ్ళని ఎవరిని వదిలిపెట్టద్దు, వదిలిపెట్టం కూడా. అయితే మీరు ఓపిక పట్టాలి. మీరు గెలిచిన ఎలక్షన్ అయిపోయిందో లేదో, మరుసటి రోజు నుంచి ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు, డీలర్షిప్ ఎవరు, ఇంకా ఆఫీసర్లే మాకు లేదు. నేను ఇంతవరకు ప్రమాణ స్వీకారమే చేయలేదు. మాది అది కట్ చేతురా, ఇది కట్ చేతురా, ఆడ టెంకాయ కొడుతురా, ఈడ టెంకాయ కొడుతురా అని అంటే నాకు రావటానికేమో సిగ్గైతా ఉండే బయటికి. మీరు అందుకని అనేది మనకు కొంత కంట్రోల్ అవసరము. అన్ని పనులు జరుగుతాయి, జరిపిస్తాను, చేపిస్తాను, తొందరపడద్దు. ఈసారి ప్రతిదీ ఏ చిన్న పని జరిగినా మా పర్యవేక్షణలోనే జరుగుతుంది. మేము అన్ని రకాల ఆలోచన చేసుకునే చేస్తాము. తొందరపడబాకండి. One by one, one by one ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చేసుకుంటూ వస్తాం. అయితే అందరూ మాకు అన్ని కావాలి, అన్ని మాకే కావాలని వస్తే మాత్రం నాకు ఇబ్బంది పడతాం. అది కూడా మీరు కూడా గ్రహించాలి. ఎవరి స్థాయిలో ఎవరికి ఏం చేసుకుంటా రావాలంటే, ఎవరి పరిస్థితులను బట్టి ఎవరికి ఏం చేసుకుంటా రావాలో, ఏ రకంగా కార్యకర్తని కాపాడుకుంటూ రావాలో అనేది కూడా మేము చాలా తీవ్రమైనటువంటి ఆలోచనలో ఉన్నాం.
కార్యకర్తలకి ఈరోజు అన్నని అందరి సమిష్టి కృషితోటి ఎమ్మెల్యేగా మన తరఫున అసెంబ్లీకి పంపుతున్నామంటే మన వాణి, మన ప్రాంత కష్ట సుఖాలు, ప్రజలందరూ ఎన్ని ఇబ్బందులు పడుతుంది అనేది తన గళం ద్వారా మన ప్రతినిధిగా అసెంబ్లీకి వెళ్తా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో మొన్న ఏదైతే ఆయన ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చేదానికి అహర్నిశలు కృషి చేస్తారని అందరం ఆశిస్తా ఉన్నాం. రేపు మార్కాపూర్ జిల్లా సాధన ఎంత కష్టపడి మనోళ్ళందరూ ఐకమత్యంగా ఉద్యమం చేశారు అఖిలపక్ష పార్టీ తరఫున, దాన్ని సాధించే.
ఈ మీటింగ్ లో అందరినీ కలుసుకోవాలని, ఎందుకంటే విడివిడిగా అందరూ వస్తున్నారు, కానీ అందరూ రావడము కలవడము కొందరు కుదరని వారు ఉన్నారు. కాబట్టి అందరినీ కలుపుకొని ఈ విజయానికి దోహదపడేటువంటి కష్టపడేటువంటి కార్యకర్తలు, నాయకులు అందరినీ కలవాలని అన్న నారాయణ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈరోజు చూసుకుంటే కనుక రాష్ట్రం మొత్తం కూడా మనం ఏ విధంగా ఊహించామో ఈరోజు బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీకి నీరాజనం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయనను ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి బ్రహ్మాండంగా మంచి మెజార్టీతో గెలిపించారు. దగ్గర మనకు చూసుకుంటే కనుక ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి why not 175 అన్నాడు. అతనికి చెప్పుతో గుర్తు బుద్ధి చెబుతూ 164 సీట్లతో తెలుగుదేశం పార్టీ ఈరోజు రాష్ట్రంలో.
Thank you for watching Agni News.